Nine four nine double zero one three six five three. అలాగే రెండో నెంబర్ అండి, రెండో నెంబర్ పనిచేయదని కూడా చెప్పేస్తున్నాను. Double nine zero eight three five three seven three nine. మా ప్రోగ్రాం బాగుంటే మేది రెండు నొక్కండి, సెలవు సూచలే.
అలా చెప్పు.
ఒకరు బాగోలేదు అనుకోండి కింద నొక్కేయండి, ఇది ఎడబాటు.
ఆహా, వాళ్ళు తెలుసురా బాగుంది లేదు కానీ కాదు కిరాయి ఏటంట నువ్వు, కాదు ఏటి బాగుందో లేదంట నువ్వు.
ప్రోగ్రాం ప్రోగ్రాం ఒకవేళ మా ప్రోగ్రాం మీ బాక్స్ చేసుకుంటే
బాగురమా? ఒరే ఒరే, నోరు తిరగకపోతే నోరు తిరగనట్టు ఊరుకో.
ఏ
బుక్ చేయడం ఏంటి? బుక్ చేయాలి అనాలి.
మరి డబ్బులు బొక్కే కదా కనుక మన అరవల్ గారికి తెలిసిన ఎక్కడైతే అవుతుందో.
ఆయన అన్నిట్లో సీనియర్ రా.
అమ్మాయి పాట వేసినట్టు చాలా మంచి పాట కోరారు. ఈ పాట మంచి ఆశ ఉంది, ఇంకా మంచి పాటలు ఉన్నాయి. ఒకసారి పాటలు కురవాళ్ళకి దయచేసి కొద్దిగా నిశ్శబ్దం కోరుకున్నాం. కానీ
మాతృదేవో భవ అన్న మాట మరిచాను, పితృదేవో భవ అన్న మాట విరిచాను. నాపైనే నాకెంతో ద్వేషంగా ఉందమ్మా, నే చేసిన పాపాలకు నిశృతి లేదమ్మా. అమ్మా ఒకసారి నిన్ను చూసి చనిపోవాలని ఉన్నది, నాన్న అని ఒక్కసారి పిలచి కనుమూయాలని ఉన్నది. అమ్మా నాన్న, అమ్మా నాన్న, అమ్మా అని ఒక్కసారి పిలచి చనిపోవాలని ఉన్నది, నాన్న అని ఒక్కసారి పిలచి కనుమూయాలని ఉన్నది. అమ్మా నాన్న, అమ్మా నాన్న.
అమ్మా నీ కలలే నా కంటి పాపల కులవని, నీ ప్రాణం పణము పెట్టి నాకు పురుడి పోసావని, నీ నెత్తుటి ముద్దయే నా అందమైన దేహమని, బిడ్డ బతుకు దీపాలని తల్లి పాలు పౌరని తెలియనైతే తల్లి ఎరుగనైతే నమ్మా, కడుపు తీసి నేలన చేసిన విలాయిని, కన్న పేగును ముళ్ళు తెంపి వేసిన కసాయిని, మరచిపోయి కూడా నన్ను మన్నించొద్దమ్మా. కలనైనా నన్ను కరుణించొద్దు నాన్న. నాన్న నీ గుండె పైన నడక నేర్చుకున్ననని, నీ చూపుడు వేలితో లోకాలే చూశానని, నాన్నను పూజిస్తే ఆది దేవుడు కది అందునని, అమ్మకు బ్రహ్మకు మధ్యన నాన్నే ఒక నిచ్చెనని తెలియనైతే తండ్రి ఎరుగనైతే నాన్న, నాన్నంటే నడిచే దేవాలయమని మరచితిని, ఆత్మజ్యోతి చేతుల ఆర్పు చేసుకుంటిని, మరచిపోయి కూడా నన్ను మన్నించొద్దమ్మా. కలనైనా నన్ను కరుణించొద్దు నాన్న. కన్నాని కన్న నీవే ఈనాడు నీ జయము, మా ఆయు పోసుకునే నీవు వర్ధిల్లు కలకాలము. శతమానం భవతి శతాయుష్మాన్
అవునరా మరేమిరా, పాట చాలా బాగా పాడతాడు కానీ నాకు చిన్న డౌట్.
ఏరా? అవునవును. ఏమిట్రా నీ డౌటు?
ఏమీ లేదు, నువ్వు ఎందుకు ఏం చదువుకున్నావురా?
నేను టెన్త్ క్లాస్ చదువుకుంటా.
ఎవరికంటే పాస్ అయినావు?
రాలిపోతాయి. ఎవరికంత పాస్ అవడం ఏంటి? పదవ తరగతి ఇంగ్లీష్లో టెన్త్ క్లాస్ అంటారు.
నీకు లక్ష చెప్తాను.
ఏమిటో?
మూడు ఒకటంత.
మూడు
అదండి చదువు. మూడు ఒకటంత కాదు, మూడు ఒకటి నూట పదకొండు.
మూడు ఏరా రే ఎలారా
రాసు మూడు గీతలు గీరా.
ఇలాంటి లెక్కలైతే టాపుడే నా కొడక.
ఇంకో లక్ష చెప్తాను.
ఇంకేటో?
అక్కడ వంద పావులు ఉన్నాయి.
వంద పావురాలు ఉన్నాయి.
ఒక పావులు కొట్టేశారు.
అవును, తొంభై తొమ్మిది.
ఎన్ని పావులు ఉంటాయి? ఎందుకు ఉంటాయి?
ఏ
ఎగిరిపోవా?
రే లెక్క అడిగావా? అందులో వాడు కొట్టేశాం కాబట్టి తొంభై తొమ్మిది ఉన్నాయి అన్నాను.
మా గొప్ప లెక్కలు రా నీకు.
నీకు బుద్ధి కలిపి ఇంకేంటో?
అంటే ఎందుకో వందలో ఒకటి తీసితే ఎంత?
తొంభై తొమ్మిది రా.
ఆ తొంభై తొమ్మిదిరా.
ఎక్కడి నుంచి నువ్వు పట్ట తొంభై తొమ్మిది.
వంద రోజులు ఒకటి తీసితే ఎంత? కాదు, వంద రోజులు ఒకటి తీసితే రెండు సున్నాలు ఉంటాయి.
ఏ ఎలా చెప్పురా?
ఏ తమ్ముడు, ఒకటేరా, రెండు సున్నాలేరా, ఒకటి తీసిరా.
ఎలా రారే? వాటేస్తాం, రెండు సున్నాలు వేస్తాం. అలాంటి లెక్కలైతే తాపు కాస్తాం.
ఊరిరా.
నోర్మే చెత్తగాడిద. ఇలాంటి లెక్క చెప్తున్నా కదా, తమరేం చదువుకున్నారా?
What nonsense talking. ఎంత చక్కగా ఇంగ్లీష్ మాట్లాడితే నన్ను పాటు కూడా చదువుతున్నారు ఈడు.
ఏం చదువురా? ఏం చదువు చదువు?
ఏం చదువా? T B C,
ఇదేంటి తెలియదురా? ఏది మళ్ళీ చెప్పు.
T B C.
ఒరే, ఇటువంటి గ్రూప్ ఎక్కడ చూడలే.
ఏమి?
ఎంపీ చూసాం, బైపీసీ చూసాం, సిఈ చూసాం, హెచ్ఈ చూసాం, ఇలా ఎన్నో గ్రూపులు చూసాం.
ఆహా, అబ్బో, ఆహా, ఆహా.
కానీ టీబీసీ అని చూడలే.
మన ప్రభుత్వాలు కొత్తగా కనిపెట్టారు గ్రూప్ని.
ఏంటో ఆ గ్రూప్ ఒకసారి చెప్పు.
చెప్పవా?
చెప్పురా.
టి బి సి అంటే టౌన్ బేవర్సి.
అంటే అందుకనే వ్యాపారం నా కొడుకు ఇలాంటి లేక చెప్తున్నావు. దీనికి వ్యాపారాలు ఉద్యోగాలు ఏమున్నాయా?
మంచి వ్యాపారాలు ఉన్నాయి.
మంచి వ్యాపారాలు. ఏం వ్యాపారాలు?
ఏకల వ్యాపారం.
ఏక వ్యాపారాలు సిగ్గు
ఒరే
మరి అలాగే ఇక్కడ గుడి ఉంది కదా, కూర్చోవచ్చు కదరా నాలుగు మెట్ల మీద. నాలుగు మెట్లు కూర్చుంటే వచ్చే పోయడం ఉంది వేస్తారా?
నేను భూమిని తోలేస్తారు, మీ ఇద్దరు కొట్టేసేది పద అక్కడ.
మరి ఎవరేస్తారు? ఓ చచ్చి రెండు ఆవిడ నువ్వు వెళ్ళిపోయిన కూడా నన్ను కూడా తీసుకెళ్ళిపోతావనే.
ఎవరు అక్కడ
నువ్వు బయట బాగా వేస్తారు, వంద వేసిన నాలుగు వందలు వేస్తారు.
ఏంటి నీకు దండం కానీ నాకు వంద ఎద్దు నాలుగు వందలు ఎద్దు కానీ.
అలా ఏమిరా?
ఏరా?
మరి ఇప్పుడు ఈ గ్రామ పెద్దలు చిన్న కలిసి మంచి పూజ చేసుకున్నారా?
అవునవును అవునరా, సంక్రాంతి పండగ చేసుకున్నారు.
చేసుకుంటారు.
అవును.
నేను ఇప్పుడు పూజ చేయాలరా?
ఏంటి నువ్వు పూజ చేస్తావా? ఏం పూజ చేస్తావు
శివ పూజ.
అంటే శివభక్తుడు అనమాట. అయితే మరి ఇప్పుడు ఏముండాలి?
ఏ ఉండక్కర్లేదు, మీ చెల్లెలికి సేన పూజ అయిపోద్ది అయిపోద్ది.
రా, మా చెల్లుంటి పూజ అయిపోతా. మా చెల్లి ఒప్పుకోదురా. ఒప్పుకోదు.
డబ్బులు ఇస్తాను చెప్పాయి.
డబ్బులు ఇచ్చినా ఒప్పుకోదు.
ఓ నీ కాళ్ళు ఒప్పించాయి.
ఒరే, కాలు పట్టుకొని బతిమాలను ఒప్పుకోదురా. ఒప్పుకోదు.
ఒరే ఓ పని చెయ్యి, నీకు ఉదయాన్నే పెద్ద పేరు ఎత్తాను, ఒప్పించు.
ఏంటి? ఉదయం నేను బీర్ తాగనురా, బీర్ తాగను.
కొన్ని ఎంఎస్ క్వార్టర్ ఎత్తాను.
మందు కొడతానురా, మందు కొడతాను.
ఈ మందు తాగడు, ఈ మందు తాగ నీళ్ళేయడు.
రే నువ్వే నీలేకుండా తాత నా కొడక.
ఒప్పించి ఒప్పించాయి.
రే
రే వారే ఉండలేకపోతాను, ఒప్పించాయి.
రే పూజ చేయలేడు ఉన్నా ఉండలేపడరా.
టైం అయిపోతుంది.
సరే నువ్వు అంత బాధపడుతున్నావు కనుక ఏదో మా చెల్లిని అడిగి ఒప్పిస్తానంట.
అడగడిగే ఉండలేకపోతాను, అడిగే.
చెల్లి వీడు పూజ చేస్తాడటమ్మా.
అనియా అనియా ఆడ పూజ చేస్తాడా?
ఆ అవును.
మీ ఇద్దరికి బాగా చేసుకోండి.
ఒరే మగోళ్ళు మగోళ్ళు కావదని చెప్పాయి.
ఆ మగోళ్ళకు మగోళ్ళు కావదా?
అవదే బతిమాలి బతిమాలే.
సరే మళ్ళీ అడుగుతాను. చెల్లి వీడు పూజ చేస్తాడటమ్మా.
అనియా ఆడు మంచోడు కాదా?
ఏమో మనకి ఏంటి ఉందండి?
ఏంటుంది నీకు పావు కేజీ కావాలంటే
ఏరా బాబు నీ దగ్గరే దాసుకో. ఒరే మా చెల్లి ఒప్పుకోవాలంటే కిరాయి అవుతురా?
ఒప్పించాయి. కిరాయా ఏమాత్రం అవుతుంది?
ఐదు వేలు. ఐదు వేలు రా.
ఐదు వేల?
అవును.
అవునరా, ఎంత అంతైన అమ్మాయికి, ఎంత వయసులో ఉన్న అమ్మాయికి ఐదు వేలు రూపాయలు కిరాయా? వీడు ఎప్పుడు సొమ్ము చేసుకుంటాడు?
సొమ్ము చేసుకోవడం అంటే
నేను ఐదు వేలు ఇవ్వలేను నాయన, మీకు నచ్చితే సచ్చేడు మోసుకుపోవాలా?
నచ్చితే అవును.
ఒక పది రమ్మనే
ఏంటి రాళ్ళు పట్టే తెలుగుంది వీడికి?
సచ్చేడు మోసపోతామండి.
అవునరా,
ఉన్నప్పుడు పది మంది పంచితి పేరు ఉండిపోతాయి.
దేవుడి ప్రసాదం ఏంట్రా పది మంది పనిచేయడానికి?
తమ్ముడు పంచుతున్నారు కదా.
ఒప్పించి ఒప్పించాయి ఒప్పించాయి
ఏంటి రాళ్ళు పట్టే తెలుగుంది నీకు?
ఉండలేకపోతాను, ఒప్పించు.
ఐదు వేలు అడిగితే పదివేలు ఇస్తాను అంటున్నావు. నువ్వు కరోనాలో ఏపడి దెబ్బతిన్నావు, ఇప్పుడు మా చెల్లి
సచ్చేటి మోసపోతాం.
ఒరే కరోనాలో పాప మహానుభావుడు ఈడు బాధ ఈడు కానీ అవునా, ఇది కరోనాలో ఎలాగ తిన్నావు కాబట్టి ఈ రోజు ఐదు వేలు కాదు పదివేలు కదా యాభై వేలు అవుతుంది.
ఉన్నప్పుడు పది మంది పంచితి పేరుని చెప్పుకుంటారు. ఇస్తాను.
సరే కానీ గురుగారు, మరి నేను ఎలాగో మీరు బుక్ చేసుకోండి. మరి
బుక్ చేసుకో బుక్ చేసుకున్నా.
నో సరే నాకు గుర్తేస్తాను కానీ సరే కానీ బుక్ చేసుకున్నారు, మరి డబ్బులు ఉన్నాయా?
డబ్బులు ఉన్నాయా? కట్టలే.
కట్టలే. ఎందుకు ఏం కట్టలేదు?
ఈగలు కట్టలు, డబ్బులు కట్టలే.
తీరా డబ్బులు కడితే నోరు డబ్బులు తీసే ఎవరా?
నోరు జోబులు ఉండిపోయాయి. అయితే సెవెంటీ ఆరిపో.
తీరా బయటికి తీరా
ఒరే ఫోన్లో తెల్లవారిస్తా కదా నిజంగా ఒట్టు.
ఇస్తానే ఇస్తాను. ఇదిగో నేను ఇవ్వకపోతే నా ఎడకాలు జోడు తీసి నువ్వు కొట్టుకో.
నువ్వేమో పోతే నా ఎడక జోడు తీసి నిన్ను కొడతాను రా.
కాదు కానీ జోడు కొట్టడానికి నా కొడక మూతి మొహం అటు అయిపోతుంది కదా.
ఏ
పళ్ళు పువ్వులు తెచ్చుకున్నావా?
తెచ్చుకున్నా రాముడు కోడు.
ఎక్కడ? రాముల కోళ్ళునే. బా అన్ని జాగ్రత్తలో ఉంటావు.
పూజ అంటే ఏంటనుకుంటానులే.
సరే గురుగారు, మరి నేను ఏం చేయాలి అంటే నాకు చెప్పలేదు.
నువ్వేం చెయ్యక్కర్లేదు, ఒక ఐదు నిమిషాలు నువ్వు కాలు ఎత్తి పెట్టి చేయను, పూజ అయిపోద్ది.
ఆ ఐదు నిమిషాలు కాలు ఎత్తి పెట్టడం ఏంటి అసలు?
అంటే శివుడిగా యాంగిల్ ఉండాలి.
ఓ శివుడిగా అంటే ఓ శివుడు పూజ చేస్తారు.
ఆ పూజ ఒక ధర్మం.
సరే అండి, ఇలా సరిపోతా?
మరి కొద్దిగా ఎత్తకూడదు, పూజ పైకి అయిపోద్ది.
తమ్ముడికి ఎంత ఉందో అన్నయ్య కూడా అంతే ఉన్నాడు కానీ అవునండి. కాదు కానీ చాలది.
మరి కొద్దిగా
నేను ఎలాగో ఉంచుతాను, నెక్స్ట్ చెప్తాను మళ్ళీ.
సర్లే. అది కాదు, డబ్బులు ఆలేస్తా నేనేస్తాను, అడుగు చూపిస్తాను ఇద్దరిగా.
ఏరా కాదు ఎదురుగా ఉన్నారు కదరా. ఒకడుకు నేను కోర్సు ఉందిరా నీకు.
శివ శివ శంకర భక్తవ శంకర శంభో హర హర నమో నమో శివ శివ శంకర భక్తవ శంకర. ఆపు ఆపు, శివుడు అక్కడ చూస్తాడా?
ఏ చోట
శివ శివ శంకర భక్తవ శంకర శంభో హర నమో నమో శివ శివ శంకర భక్తవ శంకర.
ఎక్కడ నువ్వు వేసే పువ్వులు?
ఓరు మీదకి కింద జామ
కరెక్ట్ నెత్తి మీద పోయి, నెత్తి మీద వేయరా.
నేను కరెక్ట్గా ఎత్తాను పువ్వులే.
నెత్తి మీద వేయి కరెక్ట్గా.
అలాగే నీ వెనక్కి వెళ్ళు. శివ శివ శంకర భక్తవ శంకర శంభో హర హర నమో నమో శివ శివ శంకర భక్తవ శంకర. పాపము పుణ్యమో వెరుగను నేను, పూజలు సేవలో తెలియవే నాకు. పాపము పుణ్యమో ఎరుగను నేను, పూజలు సేవలో తెలియవే నాకు. ఏ పూలు తేవాలి నీ పూజకు, ఏ పూలు గంగమ్మ మేచిన జంగమయవని, గంగమ్మ మేచిన జంగమయవని, గంగను తేన నీ పూజకు. శివ శివ శంకర భక్తవ శంకర శంభో హర హర నమో నమో శివ శివ శంకర భక్తవ శంకర. బ్రదర్, శివుడు పాము ఎక్కడ ఉంది?
శివుడి పాము గ్రామ ప్రజల మధ్యలో పారిపోయిందిరా.
ఓహో, శివ శివ ఓ శివగా, ఈశ్వర ఈశ్వర పురీస్గా అలా రేమిరా.
ఏరా
శంకర శంకర ఓ శంకరగా అలా రేమిరా.
ఏరా?
ఇప్పుడు శివుడికి మూడు ఉండాలి కదా, ఈవిడికి రెండు అవుపడతారు ఎట్లా?
అవునవునవును. రే శివుడి కాని మూడో నేత్రంతో చూశాడు అనుకో, బొగ్గుడు మారిపోతున్నా కొడక.
ఆహా స్వామి, ఆ నేత్రాన్ని తెరవగానే దాన్ని మూసే ఉంచండి.
స్వామి పిస్కేశ్వర.
పిస్కేశ్వర కాదు, కాశీ విశ్వేశ్వర.
సారీ స్వామి. స్వామి ముంతా శంకర.
ముంతా శంకర కాదు, శంభో శంకర.
ఒక చెంబని మొంతాన్ని ఒకటే మేర. ఆహా. స్వామి లంగాధర.
లంగాధర అయితే గంగాధర.
గంగాధర ఎప్పుడు నెత్తి మీద గంగ ఉంటే గంగాధర, కింద లంగా ఉంటే లంగాధర.
ఎప్పుడు అవును.
స్వామి గురుగారు పాట ఏం శివుడికి తెలియదు. రాతి బొమ్మల్లో నా కొలువైన శివుడ, రక్త బంధమ విలువ నీకు తెలియదురా. యాతన రాసెవో బ్రహ్మదేవ, తల్లి మనసేమిటో నీవు ఎరుగవురా. తెలుసుంటే సెట్టంత నా బిడ్డని తిరిగి తెచ్చెయ్యగలవా నీ మహిమతో. రాతి బొమ్మల్లో నా కొలువైన శివుడ, రక్త బంధమ విలువ నీకు తెలియదురా. స్వామి స్వామి స్వామి, పలకవా పలకవా? నువ్వు పలకవైతే నిన్ను పొలను. స్వామి గురుగారు పాట ఇష్టం, మంచి పాట. నిన్ను చూడగా నేనుండగలనా, నీ కొండకు రాకుండగలనా?
మరిన్ని వీడియోస్ కోసం Navyandhra టాలెంట్ హెచ్కే టీవీని సబ్స్క్రైబ్ చేయండి. అలాగే పక్కనున్న బెల్ ఐకాన్ను కూడా క్లిక్ చేయండి.